ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 జూన్ మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ 2వ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్ట యోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాశులు ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. makara rashi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరాపాద నక్షత్రము 2, 3, 4 పాదములనగా, శ్రావణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములనగా కలిస్తేనే makara rashi. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో 8, ఖర్చులో 14. అంటే ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా పార్ట్నర్షిప్ ఎక్కువగా ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ సొంతమే చేయాలి. తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో విధానాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజపూజిత 4, అవమానాలు 5. మరి ఎంత చేసినా కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇంట్లో 10 నిమిషాలు బాగున్నారా అంటే 15 నిమిషాల కల్లా ఏదో ఒక సమస్య వస్తుంటది. ఆ వచ్చిన దాని వలన మైండ్ త్రికార శుద్ధి అనేది వీళ్ళకి కరెక్ట్గా ఉండదు. చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, మనస్సు శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఎవరు మనం నమ్మామో అటు నుంచి మనకు కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శత్రువులతో విజయాన్ని సాధించాల్సిన యోగం కనబడుతుంది. శత్రువులతో విజయము, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఆర్థిక ఇబ్బందుల వలన చేతి కాటుకొచ్చింది నోటికి అందుకోకుండా ఉండటం, ఏ పాయింట్ అనుకున్నా ఆ పాయింట్ మనకు కలిసి రాకోకుండా ఉండటం, ఎవరు నమ్మినా వాళ్ళు మనకు మోసం చేయటం. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే అనేకమైన సమస్యలతో సతమతమైపోతున్నారు. మరి మీకు ఈ నెలలో వైవాహిక జీవితం కానీ, కళ్యాణ గడియలు కానీ, గృహ ప్రవేశాలు కానీ మీకు మంచి యోగం ఉంది. దాంతో పాటు కోర్టు సమస్యలు కొన్ని తీరి ఒక అభివృద్ధిగా రావాల్సిన యోగం ఉంది. మరి కుటుంబంలో మీ కుటుంబంలో ఉండాల్సిన విషయాలు కొన్ని ఇబ్బందులుగా అయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మీ కుటుంబంలో లేనిపోయిన సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. ఇంట్లోనే మన మీద లేనిపోయిన వాళ్ళు మన మీద కొంచెం మచ్చలు వేసి రీమార్కు చేసి మానసికమైన ఇబ్బందులు కొన్ని పెట్టి చాలా వరకు ఇబ్బంది పాలు చేసే మార్గాలు కూడా ఉన్నాయి. మరి మిత్రులు, మీ మిత్రులతో దూరమైన వాళ్ళు దగ్గర అయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా విద్యార్థులకి చాలా శ్రద్ధ కావాలి. విద్యార్థులకి చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఏం పర్వాలేదులే, అన్ని చదివేసేసాములే, మనకు వచ్చేసినాయిలే అనుకుంటే ఏది కాదు. కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మరి మీ జాతక యోగ నక్షత్రంలో కూడా చూసుకుంటే కొంత ఆరోగ్యమైన సమస్య, వైవాహిక విషయంలో కొన్ని సమస్యలు, అన్నదమ్ముల నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు మీకు రావటం, మీ బతుకు మీరు బతుకుతున్నా, మీరు ప్రశాంతంగా ఉంటున్నా కూడా అగో ఫలానా ఆయన మీకు కలిసి ఉన్నారు, ఆయన నుంచి మీకు డబ్బులు వస్తున్నాయి, బంగారం వస్తుంది, లక్ష్మి వస్తుంది అని లేనిపోయిన కన్ను దృష్టి ప్రభావం వల్ల చాలా దెబ్బకొట్టేసింది. ఆ ప్రాబ్లం లేకోకుండా మరి మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా ఉండాలి అంటే మరి ఇప్పుడు మీకు టయాలు అనేది అంత పెద్దగా అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి మీరు చేయాల్సింది శివారాధన. శివారాధన అంటే ఆ శివుణ్ణి పూజించాలి. శివుడి ఆజ్ఞ లేని సేమైనా కుట్టదంటారు. ఆ శివ అనుగ్రహాన్ని మీరు పొందినట్టుగైతే అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు ప్రాప్తి కలుగుతాయి. మరి శివ పంచాక్షర మంత్రాన్ని చదవాలి. శివ పంచాక్షర మంత్రాన్ని మీరు చదివినట్టుగైతే మీ మైండ్, మీ తెలివి, మీ ఆలోచన, మీ ఉద్యోగము, చేసే పనులు, సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులు కానీ, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళు కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏ సమస్య ఉన్నా మేము దానికి పట్టి ఆ సమస్యను బట్టి ఏం చేయాలో మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ జూన్ మాసంలో స్థితిగతులు ఎలా ఉన్నాయనేది మనం చెప్పబోతున్నాం. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్ట నక్షత్రము 3, 4 పాదములు అనగా, శతాభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో 8, ఖర్చులో 14. అంటే ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉంది. కాబట్టి అది ఒకే చేతి మీద నడుస్తే కొన్ని పనులు జరగవు. రెండు చేతులు కలిస్తేనే సప్పుడు అవుతాయి. అలాగా మీ ఇంట్లో ఒక్కరు కష్టపడితే పని కాదు. మీ ఇంట్లో భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అందరూ కష్టపడితేనే మీకంటూ ఒక అభివృద్ధి, ఒక స్థాయిగా నిలబడి ఒక కుదురుగా ఉండాల్సిన యోగం అనేది మీకు కనబడుతుంది. మరి రాజపూజిత వేడు, అవమానాలు 5. కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఆలోచించి మీరు ముందడుగేయండి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్ట యోగము ఒక స్త్రీ నుంచి రాబోతుంది. స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఇలా ఆలోచనలు కూడా ఏ నిమిషానికి, ఏ సెకండ్కి, ఏ టయానికి ఏం మాట్లాడాలా అదే మాట్లాడతారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి పెద్ద అభివృద్ధి, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కారులు, పెద్ద పెద్ద బిల్డింగులు పూర్తి చేయాల్సిన యోగం కనబడుతుంది. ధైర్య శక్తి అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సమస్యల్లో కొంత ఇబ్బందికరమైన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి, రైతులకి మంచి విద్య సాధించాల్సి ఉంది. కొత్త వ్యాపారాలు కొన్ని చేయాల్సి ఉన్నాయి. మరి గృహిణులు మానసికమైన ప్రశాంతని ఉండదు వాళ్ళకి. ప్రశాంతత అనేది వాళ్ళకు ఉండదు. అంటే గృహిణులు అనగా స్త్రీలు, మన ఇంట్లో ఉండవలసిన స్త్రీలు ఎవరైనా కానీ వాళ్ళకి ప్రశాంతత, మనశ్శాంతి అనేది ఉండదు. దానివల్ల కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. దాంట్లో చాలా జాగ్రత్తలు పడాలి. మరి పై అధికారులతో ప్రమోషన్ మీకు రాబోతుంది. తర్వాత పై అధికారుల నుంచి కొన్ని కార్యక్రమాలలో కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి మంచి శుభఘడియలు రాబోతున్నాయి. మరి దూర ప్రయాణాలు, విదేశాల ప్రయాణాలు, దూర ప్రయాణాల నుంచి కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిగినెస్ చేసినా కూడా ఆలోచించి అడిగేయండి. తొందరపాటు వల్ల మీకు లేనిపోయిన సమస్యలు మీకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. ముగ్గురు కలిసి ఏ పని చేయకూడదు. రేపు చేసే పని, రేపు చేసే ప్లానింగ్ ఈ రోజు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, మీ పని అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు పరిహార విధానంలో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర ఆరాధన చేయాలి, గోవింద నామాలు చదవాలి.
తులసిమాల శ్రీ వెంకటేశ్వర స్వామికి మీ చేతుకుంట పోయి అక్కడ తులసిమాల వేయాలి. ఆ విధంగా చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం 100% మీకు విజయవంతంగా కలగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కానీ ఏ కార్యక్రమైనా కూడా ఆలోచించి అడుగేయండి, తొందరపాటు అనేది వద్దు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కసి పట్టుదల ఉండాలి. ఆ కసి పట్టుదల వల్లే వాళ్ళు ఎదుగుతారు. మనకి ఏమి లేదులే అని నిరాశ చెంది శైలాంచి కూర్చుంటే ఏ పనులు మనకు జరగవు. కాబట్టి అదే కసితో అదే పట్టుదలతో మీరు నిలబడండి. తప్పకుండా గొప్ప వాళ్ళు అయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ భార్య మీద, మీ మీద, మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సి ఉందా అనేది మీ స్థితిగతులను బట్టి జాతక చక్కెర కుండలి వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.